ఈ రోజు వ్లాగ్లో కూడా గివ్ అవే ఉంది. ఏంటనేది మీ వీడియో కంటిన్యూగా చూస్తే మీకే తెలుస్తుంది. ఈ రోజు నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. చెప్పాను కదండి, ఏదన్నా ఒక స్పెషల్ ఉంటుంది అండ్ మీకు ఖచ్చితంగా మోటివేషన్గా మంచిగా ఉంటుంది వీడియో అని చెప్పేసి ప్రతిదీ అలాగే తీసుకొస్తానని, సో అలాగే తీసుకొస్తున్నాను. అండ్ మీరు కూడా అంతే బాగా ఆదరిస్తున్నారు. Thank you thank you so much అండి. ఈ హైలైట్స్లో మొత్తము నేను డేలో ఏవైతే చేయాలనుకున్నాను, ఏవైతే చేశాను అనేది ఈ వన్ మినిట్లో అయితే చూపించేశాను. మీకు ఎలా అనిపించింది ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేయాల్సింది ఏంటి, గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి ఏంటనేది ప్రతిదీ కూడా ఈ వ్లాగ్లో అయితే కంటిన్యూగా చూస్తే ఏదో ఒక చోట ఒక్కొక్క క్లూ అయితే వదిలేసాను. ప్రతి వ్లాగ్లో ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఉంటుందండి. లైక్ గివ్ అవే కానివ్వండి, ఇంకేదైనా ఇన్ఫర్మేటివ్ వీడియో కానివ్వండి, ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకు ఒక మంచి టిప్ కానివ్వండి, ఇలాంటివి అయితే చాలా చాలా ఉంటాయి. అవి ఏవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మాత్రం మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. చాలామంది రెగ్యులర్గానే ఫాలో అవుతూ వస్తున్నారు.
ఇంకా
కొంచెం ఎగ్జైట్మెంట్తో మీరు రెడీగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇంకొంచెం ఇన్ఫర్మేటివ్గా ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ అయితే తీసుకొచ్చాను వ్లాగ్స్, చూసేయండి.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో గివ్ అవే ఇవ్వబోతున్న శారీ వచ్చేసి ఇదిగోండి ఈ శారీ అనమాట. నైన్ హండ్రెడ్ రూపీస్ శారీ అనమాట. ఎవ్రీడే మన వీడియోస్ అయితే చూడండి, మంచి మంచి గివ్ అవేస్ అయితే గెలుచుకోండి అనమాట. అండ్ ఈ చీర ఇంతకీ ఎలా గెలుచుకోవాలి, ఏం చేయాలి, ఏంటి అని డౌట్ వచ్చేసింది కదా. అసలు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ చీర మన సొంతం అవుతుంది అనే పాయింట్స్ మొత్తం నేను వీడియోలో అక్కడక్కడ చెప్తాను. త్రీ పాయింట్స్ ఉంటాయి, ఆ త్రీ పాయింట్స్ ఫాలో అయ్యారు అని అంటే ఈ చీర మీ మీకు సొంతం అయిపోతుంది. చూసారా వర్క్ బ్లౌజ్ ఎంత బాగుందో, front neck, back neck, hands కి and one metre blouse piece అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఎవరి ఎవరికైనా సరిపోతుంది. శారీ అయితే ఎక్సలెంట్ శారీ అండి, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ శారీ అనమాట. నైన్ హండ్రెడ్ రూపీస్ the give away కింద ఇస్తున్నాను. ఎవ్రీ డే ఉంటాయండి ఇలాంటివి అయితే, మంచి మంచి గివ్ అవేస్ అయితే మిస్ అవ్వకండి. ఏం చేయాలి, ఏ పాయింట్స్ మనం ఫాలో అవుతే ఈ చీర మనం సొంతం చేసుకోవచ్చు. వీడియో అయితే కంటిన్యూస్ గా చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ అవ్వద్దు. అక్కడక్కడ చెప్పాను త్రీ పాయింట్స్ కూడా, అందుకే స్కిప్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? త్రీ పాయింట్స్ త్రీ పాయింట్స్ అన్ని ఎంత హార్డ్ అనుకుంటారేమో, చాలా చాలా సింపుల్ థింగ్స్ అనమాట, చాలా ఈజీగా అయిపోతాయి. సో స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేసేయండి. మీరు మళ్ళీ మిస్ చేసి స్కిప్ చేశారనుకోండి, పాయింట్స్ అయితే మిస్ అయిపోతారు.
మీకు తెలుసు నేను ఆ డైలీ ఏం వర్క్స్ చేస్తానో ఒక ఎజెండా ఒకటైతే ప్రాపర్గా స్కెడ్యూల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అది ఈ బోర్డు మీద పెట్టేసుకొని ఇంకా కంటిన్యూస్గా ఫాలో అవుతానని మీ అందరికీ తెలిసిందే. సో నేనైతే ఇదిగోండి నేను ఈ రోజు చేయాల్సిన పనులన్నీ ఈ బోర్డు మీద అయితే రాసేసుకుంటున్నాను. టిఫిన్ కింద గుంట పొంగనాలు చట్నీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, బట్ టైం సెట్ అవ్వట్లేదు. అండ్ ప్యాన్ కూడా దానికి సీజనింగ్ చేయాల్సి ఉంది, అందుకని ఇంకా వద్దు అని చెప్పేసి స్కిప్ చేసేసి పునుగులు అయితే వేసుకున్నాను అనమాట.
ఇంకా నేను
చేయాల్సిన వర్క్స్ అన్ని రాసుకున్న తర్వాత కర్రీకి అయితే టమాటా గుడ్డు అనుకున్నాను. సో గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ప్రిన్స్ అమ్మని లేపి ఆవిడని రెడీ చేసి ఆవిడకి జల్లు వేసి ఆవిడని పంపించిన తర్వాత నా వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. టిఫిన్ కింద నేను అట్టు పిండి వేసాను కదండి, అదే పిండి అయితే తీసుకున్నాను. కొంచెం పునుగులు వేద్దామని చెప్పేసి ఆ పిండిలోకి పులిసిన పెరుగు ఉందండి, ఆ పెరుగు వేసామంటే పునుగులు అయితే చాలా టేస్టీగా వస్తాయి.
కొంచెం
ఇంకా టమాటోస్ కూడా తీసి పెట్టుకుంటున్నాను. టమాటో గుడ్డు కర్రీ అన్నాను కదా, టమాటోస్ కూడా తీసి పెట్టుకుంటున్నాను. ఈరోజు మీరు ఈ వీడియోలో ఇంకేం అబ్జర్వ్ చేయొచ్చు అంటే, నాకు ఫోర్ బర్నర్ స్టవ్ ఉండడం వల్ల టైం అయితే చాలా సేవ్ అయింది. ఒకేసారి నాలుగు పొయ్యి మీద పెట్టేశాను. ఏంటనేవి మీరు చూస్తూ ఉంటారు. నిజంగా ఇప్పుడు రీసెంట్ డేస్లో ఉన్న హడావిడికి మాత్రం ఫోర్ బర్నర్ అనేది మస్ట్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. అండ్ గ్లాస్ వద్దు, స్టవ్ స్టీలే తీసుకోండి అని చెప్పేసి అని అంటున్నారు. లేదండి, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా జరుగుతాయి, అందరికీ అలా జరుగుతావని ఏముండదు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గ్లాస్ స్టవ్ అని అంటే కొంచెం హీట్ అయ్యేవి దాని మీద చిందకుండా చూసుకోవాలి. దాని మీద ఎక్కువగా బరువు కూడా పెట్టకూడదు అనమాట. అప్పుడు ఆ గ్లాస్ బేర్ చేయదు కాబట్టి మనకి పగిలే అవకాశాలు అయితే ఉంటాయి. మా ఫ్యామిలీకి అయితే మేము ఎక్కువగా వండము, కేజీ రైస్ అంతే, అంతకుమించి అయితే ఏమి ఉండదు. సో మాకైతే సెట్ అవుద్దండి. అండ్ కంపెనీలను బట్టి కూడా ఉంటాయి కొన్ని కొన్ని. అండ్ మన టైం కూడా అండి, ఆ టైంకి ఎలా రాసి పెట్టాలంటే అలా జరిగిద్ది అంతే. ఇంకా స్టవ్ గురించి కూడా రీసెంట్గా కొంచెం ఏమంటారు వైరల్ అయిన వీడియో ఉంది కదండి, గ్లాస్ స్టవ్లు ఇలా పడిగిపో పగిలిపోతున్నాయని చెప్పేసి. సో అందుకే అందరు భయపడి నాకైతే వద్దక్క తీసేయని చెప్పేసి కామెంట్లు పెట్టారు. జాగ్రత్తగా ఉంటే ఏం కాదండి, ఉన్న పలంగా స్టవ్ తీయడం అంటే మామూలు విషయం కాదు కదా. సో నేనైతే జాగ్రత్తగా వాడుకుంటూ వస్తున్నాను, పర్లేదండి, బాగానే ఉంది నా స్టవ్ అయితే. నేను చెప్పాను కదా, ఫోర్ బర్నర్ ఉండడం వల్ల ఓ పక్క గుడ్లు పెట్టాను, ఓ పక్క చాయ్ పెట్టేసాను, చాయ్ డికాషన్ మరుగుతూ ఉంది. ఇంకో పక్క బియ్యం కూడా కడిగేస్తున్నాను. బియ్యం కూడా కడిగేసి ఒక పది నిమిషాలు ఉన్నా ముట్టించేసాను అనుకోండి, అన్నం కూడా అయిపోతుంది. ఇలా నాలుగు స్టవ్ల మీద ఏమున్నాయి ఆ రోజు టిఫిన్ అయిపోయింది, అన్నం కూరలు అన్నీ అయిపోతాయి అన్నమాట. నేను మామూలుగా అన్నం కూరలు అయితే తినే టైంకి అలా ఒక గంట ముందో రెండు గంటల ముందో అలా వండడం స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు మాత్రం పొద్దున్నే వండేస్తున్నాను. నాకు మధ్యాహ్నము లైవ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, క్లాతింగ్ బిజినెస్ ఉంది కదండి, సో మధ్యాహ్నం లైవ్ అయితే బెటరు అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం లైవ్ పెట్టుకుందాం అని చెప్పేసి పొద్దున్నే అన్నం కూరలు కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ మనల్ని చూస్తూ కూడా వర్క్స్ స్టార్ట్ చేసి కంటిన్యూ చేస్తున్న వాళ్ళైతే చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇంకా పెరుగు కూడా అందులో పోసి కలిపి పెట్టేశాను, అది కొంచెం నానాలి. సో పెరుగు అంతా కూడా పిండికి పట్టాలని చెప్పేసి అందులో వేసి అయితే కలిపేశాను. తర్వాత బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను. పాలు కూడా పోసేసాను డికాషన్లో, చాయ్ కూడా అవుతూ ఉంది. చాయ్ పడింది అనుకోండి కొంచెం మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇంకా పనులు ఒకటికి నాలుగు అయితే చేసుకోవచ్చు. ఇంట్లో మంచినీళ్ళు కూడా అయిపోయాయి. మనకి ఏసరికి కావాల్సిన నీళ్ళు అయితే పట్టేసి ఇంకా మ్యాగీకి టిన్ని ఇచ్చేసాను మంచినీళ్ళు తీసుకురమ్మని. చాలా చాలా తొందరగా అయిపోతున్నాయండి. ఇలా స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల పనులు అయితే స్ట్రెస్ లేకుండా టెన్షన్ లేకుండా ఈజీగా కంప్లీట్ అయిపోతున్నాయి. ఈ పని నేను ఇలా చెయ్యాలి అని ఇప్పుడు కాదండి, నాకు యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు కూడా ఒక బుక్లో రాసుకొని మెయింటైన్ చేయడము అలాగే చేసుకుని రావడం అనేది అప్పటి నుంచే అలవాటైంది. మెయిన్ నేను జాబ్కి వెళ్ళేదాన్ని కదండి, పొద్దున్నే ఎయిట్ థర్టీ కల్లా ఇంట్లో నుంచి అలా బయటకు వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అలా అయ్యేది, సెట్ అయిపోయేది అనమాట. సో అంత పొద్దున్నే లేగ అంత పొద్దున్నే లేచి పనులు చేసుకోవడానికి ప్రాపర్గా ఒక స్కెడ్యూల్ అంటూ ఉండాలని చెప్పేసి అప్పుడే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా అది అలా కంటిన్యూ అవుతూ వచ్చిందనమాట. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల ఇంకా బాగా ఇక దీన్ని మేనేజ్ చేసుకోవాలి, అది మేనేజ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకొంచెం ప్రాపర్గా మెయింటైన్ చేయడం అలవాటు చేసుకున్నాను. అప్పుడు మీరు పాత వ్లాగ్స్ చూసినా కూడా, ఇంతకుముందు చూసినా కూడా మీకు నా ఎక్కువగా ఆర్గనైజింగ్ వీడియోస్ కానివ్వండి, కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఇవే ఉండేవి. మా ఫ్యామిలీ వ్లాగ్స్ మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని ఇప్పుడు వచ్చే డైలీ రొటీన్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ లక్కీ డెలివరీ అప్పటి నుంచే స్టార్ట్ చేసామన్నమాట. దానికి ముందైతే మొత్తం మేక్ ఓవర్స్ కానివ్వండి, ఆర్గనైజేషన్ కానివ్వండి, లేదంటే కుకింగ్ వీడియోస్ కానివ్వండి, లేదంటే సరదాగా ఫన్నీ వీడియోస్ కానివ్వండి, ఇలా చేస్తూ వచ్చేవాళ్ళం అనమాట. నేను న్యాగీ అయితే చాలా ఫన్నీ వీడియోస్ చేసాము. షార్ట్స్ అయితే చాలా పోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు అసలు చేసే టైం ఉండట్లేదు. ప్లస్ అవి పోస్ట్ అసలు షార్ట్స్ కూడా ఎన్ని కట్ చేసి పెట్టుకున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తే రోజుకు ఒక నాలుగు షార్ట్లు రిలీజ్ చేయొచ్చు. అన్ని షార్ట్స్ కట్ చేసి పెట్టాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికే అవ్వట్లేదు అనమాట. చాలా చాలా ఇదైపోతుంది. వాటికి కూడా పర్టికులర్గా టైం అంటూ పెట్టుకోవాలండి. ఈ క్లాతింగ్ బిజినెస్ అంత ఈజీ కాదు. అండ్ హెల్పర్ని పెట్టుకున్నావా అని చెప్పేసి అడుగుతున్నారు. హెల్పర్స్ ఎవ్వరూ లేరండి, నా ఫ్రెండే అనమాట. తను రెగ్యులర్గా వస్తుంది. అంటే హెల్పర్ కిందే కానీ ప్రాపర్గా మనకు పొద్దున్నే తొమ్మిదింటికి వచ్చేసి సాయంత్రం అలా వెళ్ళేలాగా కాదనమాట. సో తను మధ్యాహ్నం అలా సరదాగా వచ్చేసి అలా చేస్తూ చేస్తూ ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అలా వచ్చి చేసేలాగా డబ్బులు తీసుకునేలాగా అలా అయిపోయిందనమాట. కానీ తను వచ్చే టైము చేసే టైం నాకు అసలు సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే కరెక్ట్గా పనులన్నీ కంప్లీట్ అవ్వట్లేదు. అది నా గొంతు ఇలా ఉంది అని మాత్రం ఏమనుకోవద్దు. కొంచెం నిన్న స్టాక్ తీసుకురావడానికి చలిలో బయటికి వెళ్ళాను. కొంచెం చల్లగాలి చెవుల్లోకి ముక్కులోకి వెళ్ళి జలుబులాగా అయ్యి గొంతంతా కొంచెం పచ్చి చేసింది. అందుకే గొంతు అయితే ఇలా వస్తుంది పీలుగా లాగా. సో ప్లీజ్ ఇగ్నోర్ చేయండి నా వాయిస్ని అయితే ఒక్క రోజుకి. నేను వేడి వేడిగా వాటర్ తీసుకుంటా ఉన్నాను, తగ్గాలని చూస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇంత సన్నగా అవడానికి రీజన్ కంటిన్యూస్గా త్రీ అవర్స్గా నేను లైవ్లోనే ఉన్నాను ఇప్పటిదాకా. సో దాంట్లో కంటిన్యూస్గా మాట్లాడి మాట్లాడి ఇంకా గొంతు అయితే ఇంకా ఇదైపోయింది. నిజంగా నమ్ముతారో లేదో లైవ్లో త్రీ ఫోర్ అవర్స్ అలా కంటిన్యూస్గా మాట్లాడడం వల్ల కొంచెం త్రోట్ పెయిన్ రావడము, గొంతు శాంతం పోవడం ఇట్లాంటివి అవుతూ ఉన్నాయి. ఇది ఇలాగే కంటిన్యూ చేస్తే ఇబ్బంది అవుద్దేమో చూసుకొని టైం అనేది లైవ్ టైం అనేది తగ్గించుకోవాలి. కాకపోతే కొన్ని రోజులు కష్టపడాలి, తప్పదు నాకు. పల్లీలు మాడిపోయాయి అనుకుంటారేమో, లేదండి, అవి మా చేల్లో పండిన పల్లీలు కదా, అవి కొంచెం రెడ్గా ఉంటాయి. ఎండలో పెడితే కొంచెం ఇంకా డార్క్ రెడ్గా అయిపోతాయి. వేపామంటే ఆ పొడి పైన పొట్టు అనేది తొందరగా నల్లబడిద్ది అంతే. సో లోపలైతే పచ్చిగానే ఉంటాయి, అందుకే ఎక్కువసేపు వేపుతాం, పైన అంతా మాడేలాగా ఉండేలాగా వేపుకుంటాను అనమాట. తర్వాత ఇంకా పల్లీలు పొట్టు తీసినప్పుడు మీరు చూస్తారుగా తెలుస్తుంది, మళ్ళీ మాడినాయి అనుకుంటారని చెప్పేసి ఆ ముక్క అయితే చెప్పేశాను. ఇదిగోండి పునుగులకి నూనె కూడా పొయ్యి మీద పెట్టేశాను, చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్నం కూడా అయిపోయిందండి, గుడ్లు కూడా ఉడికిపోయాయి. ఫటాఫట్గా ఫటాఫట్గా కంప్లీట్ అయిపోతున్నాయి ఇంట్లో పనులు అయితే. చాలా హ్యాపీగా ఉంది నాకు ఇలా చేసుకోవడం అనేది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నైట్ డ్రెస్ వచ్చేసి నేను మన కలెక్షన్లోనే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది. సిక్స్ డబల్ నైన్ అనమాట, ఇంపోర్టెడ్ క్లాత్, చాలా చాలా బాగుంది. ఇవి మ్యాక్స్, అజియో, ఆవాస, ట్రెండ్స్ ఇలాంటి పెద్ద పెద్ద షోరూంలో, బ్రాండ్స్లో, యాప్స్లో అయితే మనకి థౌజండ్ ప్లస్ అలా ఉన్నాయన్నమాట. క్యాండీ బ్రాండ్ మనకైతే సిక్స్ డబల్ నైన్ చాలా చాలా బాగున్నాయి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎవరికైనా కావాలంటే అనునాగి ఛానల్లో అయితే ఫాలో అయిపోండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఎవరికైనా కావాలంటే ఆ వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. అండ్ రీసెంట్గా నా డ్రెస్సెస్ కూడా బాగున్నాయని కామెంట్ చేస్తున్నారని చెప్పాను కదా, సో నిదానంగా చేంజ్ కూడా తీసుకొచ్చుకుంటున్నాను.
మామూలుగా
టీ షర్ట్స్ మనకి త్రీ ఫోర్త్ ఫ్యాంట్స్ వేసుకునే హ్యాబిట్ ఉంది. బట్ ఎప్పుడు ఇట్లా స్క్రీన్ ముందుకైతే ఎప్పుడు రాలేదనమాట. అలానే ఇప్పుడు టైట్ టీ షర్ట్స్ అంటే కొంచెం కంఫర్ట్గా ఉండాలి, లూజ్గా ఉండాలన్నమాట. నాకు అలా ఇష్టము. ఎందుకో ఇప్పటిదాకా అలా ఏం రాలేదు. ఇప్పటి నుంచి అలాంటివి కూడా మళ్ళీ వేర్ చేసి మేము ముందుకైతే వచ్చేస్తాను. ఇదిగోండి పల్లీలు చూసారా, ఇందాక మాడిపోయినట్టుగా ఉండి ఇప్పుడు చూసారా ఎంత బాగున్నాయో. సో అది అవి చేల్లో పండినవి కదా, ఎండకి ఎక్కువగా ఎండడం వల్ల ఎర్రగా అయిపోతాయి. ఇట్లా వేపేటప్పుడు తొందరగా నల్లబడతాయి అన్నమాట, అంతే. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది, నూనె కూడా వేడవుతూ ఉంది. ఈలోపు పక్కన కూరకైతే పెట్టేశాను, తాలింపు వేసేసి తర్వాత ఉల్లిపాయలు అయితే మగ్గనిస్తున్నాను. అవి కాస్త మగ్గగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. తర్వాత సన్నగా కడిగి తరిగిన టమాటాలు కూడా వేసేసుకున్నాను. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మంచిగా మూత పెట్టేసి మగ్గనిచ్చామనుకోండి చక్కగా మగ్గిపోతాయి టమాటాలు. ఇక్కడ దొరికేవన్నీ హైబ్రిడ్ టమాటాలు అండి, అంత మంచి కాదు. ఇంకొకటి మెయిన్ థింగ్, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే ఫస్ట్ థింగ్ చేయాల్సింది వీడియోని లైక్ చేయాలండి. చాలా సింపుల్ కదా, వీడియోని లైక్ చేయండి first thing. Next two points ఏంటనేవి మీకు బ్లాగ్ కంటిన్యూ అవుతే చెప్పేస్తాను. ఇంకా కర్రీ అయితే మగ్గడానికి మూత పెట్టేశాను. తర్వాత పునుగులు అయితే వేసుకుంటున్నాను. పునుగులు కొంచెం పిండి జావ జావ అయిపోయిందండి, జార జారుగా అయిపోయింది. అలా అవ్వకుండా ఉండాలంటే ఉల్లిపాయలు మనం ఎప్పుడైతే పునుగులు వేయడానికి రెడీగా ఉంటామో అప్పుడే కలపాలి. ముందు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, అందులో వాటర్ కూడా ఈ పిండిలోకి దిగి పిండి అంతా జార జారుగా అయిపోయిద్ది. అసలు నేను నాకు తెలిసి కూడా నేను అలా చేసేసాను. అలా చేయకండి, దానివల్ల కొంచెం జార జారుగా అవ్వడం వల్ల రౌండ్ షేప్ అనేవి రాకుండా అయిపోయినాయి. కానీ పునుగులు మాత్రం మస్తు టేస్టీగా వచ్చినాయి. సో మళ్ళీ రాక వచ్చి రాక చేసా అనుకుంటారేమో తెలుసండి, కానీ మా ఉల్లిపాయలు ముందుకు వేయడం వల్ల అందులో వాటర్ కూడా ఇందులోకి దిగి అవి కొంచెం జారుగా అయిపోయి పిండి రౌండ్ షేప్ అయితే రాలేదనమాట. సో వీటిల్లో కుదిరితే మైదా పిండో లేకపోతే గోధుమ పిండో కలిపి పెట్టుకుంటే మంచిగా వచ్చేవి. టైంకి అసలు ఇంట్లో ఏ పిండి కూడా లేకపోయింది, ఆఖరికి వరి పిండి కూడా లేదు, ఆఖరికి సూజీ రవ్వ కూడా లేదనమాట. అందుకే ఏమి కలపడానికి లేకుండా అయిపోయింది. ఇలా జారుగా ఉన్నప్పుడు కొంచెం ఆ పిండిలు అవన్నీ కలుపుకున్నాం అనుకోండి కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఇంకో పక్క కూర వండుతున్నా, ఒక పక్క ఈ టిఫిన్ అయితే వేస్తూ ఉన్నాను. ప్రిన్స్ అమ్మ అయితే ఇక్కడ మా ఇంట్లో టిఫిన్ చేయలేదండి ఈరోజు, జస్ట్ పాలు తాగి వెళ్ళిపోయింది ఆవిడ, టిఫిన్ వద్దందనమాట. అట్టయినా వేస్తా అన్నాను, వద్దంటే వద్దంది. ఇంకా ఆవిడ లేసిన కాంచి ఈరోజు కొంచెం ఏడుస్తానే ఉందన్నమాట, ఏంటో తెలీదు. ఈరోజు పొద్దున్న లెగడం లెగడం ఏడ్చింది, మధ్యాహ్నం నేను లంచ్ ఇవ్వడానికి స్కూల్కి వెళ్ళినప్పుడు ఏడ్చింది, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏడ్చింది. ఇలా కంటిన్యూస్గా ఏడుస్తానే ఉంది. ఏంటో ఒక్కొక్కసారి బాగా ఇదిగా అయిపోతుంది మా ప్రిన్సి, ఒక్కోసారి ఫుల్ హుషారుగా ఉంటుంది అనమాట. ఇంకా టిఫిన్ అయితే వేయడం ఒక మూడు వాయిలేమో వేసానండి, బజ్జీలు సరిపోయినాయి. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. లా ఫైనల్గా గుడ్లు అయితే వేసేసాను. దాంట్లోకి కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్ అన్నీ వేసాను. అవి కూడా కాస్త మగ్గిన తర్వాత కోడిగుడ్లు వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా వేయడం కంప్లీట్ అయిపోయింది, చట్నీ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను ఫస్ట్ పల్లీలు వేపుకుంటాను, దాంట్లోనే ఆయిల్ పోసేసి పచ్చిమిరపకాయలు వేపుకుంటాను, దాంట్లోనే తాలింపు కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. కడాయి చల్లని చల్లారనివ్వకుండా ఇలా చేసుకున్నామంటే పనులు అయితే తొందరగా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా నేను నాగి టిఫిన్ చేయాలి. సో టిఫిన్ అయితే ఇద్దరికి చెరొక ప్లేట్లో పెట్టేసుకున్నాము. మేమైతే టిఫిన్లు కూడా చేసేసాము. మీ ఇంట్లో ఈరోజు టిఫిన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా గివ్ అవేలో సెకండ్ పాయింట్ వచ్చేసి వీడియోకి కామెంట్ చేయాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియోని లైక్ చేయాలి, వీడియోకి కామెంట్ చేయాలి. ఈ టూ థింగ్స్ అనమాట. థర్డ్ పాయింట్ ఏంటనేది ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను. ప్రతిరోజు మన వీడియోస్లో అయితే మంచి గివ్ అవే, గిఫ్ట్స్ ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి. వీడియోస్ మాత్రం ఎండ్ వరకు ఖచ్చితంగా చూడాలి. ఇంకొకటి యూట్యూబ్ వాడే మనకి ఇస్తాడనమాట. మీ ఛానల్కి ఎక్కువ కామెంట్ చేస్తుంది ఎవరు, మీ వీడియోస్ ఎక్కువగా చూస్తుంది ఎవరు, ఎంత టైం చూస్తున్నారు, ఎన్ ఎక్కువ లైక్ చేసింది ఎవరు అనేది కూడా ర్యాండమ్గా యూట్యూబ్ వాళ్ళే పిక్ చేస్తారనమాట. సో అలా పిక్ చేసినప్పుడు కూడా ఎవరైనా విన్నర్స్ ఉంటే డెఫినెట్లీ వాళ్ళకు కూడా మన దగ్గర నుంచి మంచి గిఫ్ట్ అయితే వస్తుందన్నమాట. చూసినందుకు మీకు కూడా ఎంతో కొంత లాభం ఉండాలి కదా అని నా చిన్న ప్రయత్నము. ఇన్ని రోజులు నాకు చేయడానికి ఏమీ లేదు, ఇప్పుడు క్లాతింగ్ బిజినెస్ ఉంది కాబట్టి సో దాన్ని అయితే నేను ఇలా యూటిలైజ్ చేసుకుంటున్నాను అనమాట. సో టిఫిన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది, వంట కూడా అయిపోయింది. సో నిదానంగా ఇల్లులన్నీ చిమ్ముదామని చెప్పేసి బెడ్షీట్లు అయితే మడత పెట్టేశాను. నేను బోర్డు మీద రాసిన పనులన్నీ వన్ బై వన్ కంప్లీట్గా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అండ్ ఈ బెడ్షీట్ గురించి కూడా అడిగారు. ఈ బెడ్షీట్ నేను మా విజయవాడలో ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. సిక్స్ ఫిఫ్టీయో సెవెన్ ఫిఫ్టీకో తీసుకున్నాను, చాలా తక్కువకి వచ్చింది. ఇంక ఈ యొక్క మూల సర్దాలండి, అదైతే రేపు సర్దేస్తాను. నా రేపటి ఎజెండాలో అదైతే ఉంటుందన్నమాట. సో అది మీకు ముందే చెప్తున్నాను రేపు ఏం చేస్తాననేది. చిన్న పిల్లలు ఉన్న ఇల్లు మాత్రం ఎన్నిసార్లు ఊడ్చినా కూడా అది చెత్త కుప్పలాగే అయిపోతుందండి. మా లక్కోడైతే అసలు తీ ఎక్కడున్నా వస్తే అక్కడ ఉండ ఉంచనే ఉంచాడు అనమాట. తీసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాడు. మొన్న సిరపులు పడేసాను కదండి తీసి, ఎప్పుడు తీసాడో ఇది మళ్ళీ తీసి ఆడాడేమో దాని కిందికి వెళ్ళిపోయింది ఒక సిరప్ అయితే, మళ్ళీ అది కూడా పాడేశాను. ఇల్లంతా చిమ్ముకొచ్చేసాను అనమాట. దీనికి ముందు మేము ప్లాస్టిక్ చీపురు వాడేవాళ్ళము, దానికైతే వెంట్రుకలు తుక్కు కూడా చుట్టుకొని వచ్చేసేది, బాగుండే. కానీ ఇప్పుడు అది కానీ తొందరగా వంగిపోతుంది, అందుకే నచ్చక ఈ చీపురు అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇది కూడా బాగుంది. ఇంకా నేను రాసుకున్న పనుల్లో ఫస్ట్ బెడ్షీట్లు మడతపెట్టి ఇవి కూడా చేసిన తర్వాత కౌంటర్ టాప్ క్లీన్ చేయడం కూడా ఉందండి. సో కౌంటర్ టాప్ క్లీన్ చేసే ముందు ఫస్ట్ పొడి క్లాత్తో మొత్తం దుమ్ము పైన ఉన్న చెత్త అదంతా కిందకైతే లాక్కొచ్చేసాను. ఈ రూమ్ ఉడవలేదండి, కొంచెం అలా రెండు చీపుర్లు వేసేసి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇదంతా దులిపిన తర్వాత ఒకేసారి ఊడుద్దామని చెప్పేసి. సో కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను, డస్ట్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. దీనికి ముందే ఎలా ఉందో చూసారు కదా, ఇప్పుడు సర్దిన తర్వాత కూడా నీట్గా అయిపోయింది. అది కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. చక్కగా అన్నీ సర్దేసుకున్నాను అనమాట. మీరంతా నాకు మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు, నిదానంగా ప్లాస్టిక్ను కూడా తీసేసే అక్క అని చెప్పేసి ఇల్లు కూడా సర్దుకోవడం స్టార్ట్ చేయాలి. మీకు త్వరలో ఇంకొక మంచి గుడ్ న్యూస్తో అయితే మేము ముందుకు వస్తానండి. ఎవరైనా గెస్ట్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఆ విషయాన్ని కూడా.
అండ్ ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి చెప్పే థర్డ్ పాయింట్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. చాలా సింపుల్ పాయింట్స్ కదండి. లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ త్రీ ఎవరైతే చూసా చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా గిఫ్ట్ అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు అయితే చూడాలి. గిఫ్ట్ అయితే ఎవరు గెలుచుకున్నారో వాళ్ళు అడ్రస్లు ఇస్తారు కదా, వాళ్ళ ఫోన్లో ఫోన్ నెంబర్లు కూడా ఇస్తారు. అప్పుడు మాత్రం మీరు మా వీడియోస్ పూర్తిగా చూసారా లేదా అనేది స్క్రీన్ షాట్ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా అడిగి తీసుకుంటాను. ఇలా అంటున్నాను ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే జెన్యున్గా మనం చెప్పింది చేసే వాళ్ళు ఉంటారు కదా. సో అలా చేసిన వాళ్ళకే మా తరపు నుంచి గిఫ్ట్ వెళ్ళాలనేది మా ఇదన్నమాట. సో అందుకని ఈ పాయింట్స్ అయితే పెట్టాను. నేనేమి తప్పుగా ఆలోచించట్లేదని అయితే అనుకుంటున్నాను. సో జెన్యున్గా మొత్తం పూర్తిగా వీడియో చూసారా లేదా అని తెలియడం కోసమే స్క్రీన్ షాట్స్ అయితే అడుగుతానని చెప్తున్నాను. పూర్తిగా వీడియో చూస్తే మీ యూట్యూబ్ ఛానల్లో మా ఛానల్ ఓపెన్ చేసామంటే అక్కడ రెడ్ మార్క్ పూర్తిగా వచ్చింది. ఒకవేళ చూడకుండా స్కిప్ చేసి చూసినా, ఆగి ఆగి చూసినా కూడా లైన్ అనేది ఎక్కడైతే ఆపుతారో అక్కడ కట్ అయిపోయి ఉంటుంది, అక్కడికి ఆగిపోయి ఉంటుంది, అది తెలుస్తుంది ఈజీగా. అందుకనే కొంచెం జెన్యున్గా ఉండండి. జెన్యున్గా పూర్తిగా చూసిన తర్వాతే కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? అండ్ ముందు లైక్ చేసినా పర్లేదు, ముందు కామెంట్ చేసినా పర్లేదు, ఏది చేసినా పర్లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎండ్ వరకు చూసి కామెంట్ చేస్తే చాలు అనమాట. వీడియోని లైక్ చేస్తే చాలు. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. ఫస్ట్ పొడి క్లాత్తోని, తర్వాత తడి క్లాత్తోని మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చాను. అలాగే రైస్ కుక్కరు, మిక్సీ, ఇంకోటి ఏంది ఫ్రైయరు, ఇలా స్టవ్ మొత్తం కూడా నీట్గా తడి క్లాత్ కూడా వేసి తుడిచేసాను అనమాట. తర్వాత ఆ క్లాత్ని కూడా మంచిగా వాష్ చేసి తర్వాత హ్యాండ్స్కి అయితే సోప్ పెట్టుకొని మంచిగా హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను చేసేదల్లా ఇంకా ఫ్రెష్ అయ్యి రావడం అనమాట. ఫ్రెష్ అయ్యి రావడానికి ముందు ఇంకా టైం అయితే అయిపోతుంది, ప్రిన్స్ అమ్మ క్యారేజ్ పంపే టైము. అందుకని ఇంకా టీషర్ట్ వరకు మార్చుకొని టాప్ వేసుకొని వచ్చి ఫస్ట్ వాడికైతే క్యారేజ్ కడుతున్నాను అనమాట. సో వాడి క్యారేజ్ ఇచ్చి వచ్చామనుకోండి పెద్ద పని అయిపోతుంది, ఇంకా టెన్షన్ ఉండదు. తర్వాత ఫ్రెష్ అయ్యి చక్కగా లైవ్లో అయితే కూర్చోవచ్చు. అందుకని ఇంకా నేను టాప్ మార్చుకొని ఇదిగోండి లా ప్రిన్స్ అమ్మకి అయితే క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. నేను ఇవ్వను, తినిపించే వస్తాను. నేను చెప్పాను కదండి స్కూల్కి అప్పుడప్పుడు వెళ్ళాలని. సో నేను అప్పుడప్పుడు వెళ్ళి క్యారేజ్ అదే భోజనం తినిపించేసి ఆమె ఏం వాటర్ తాగుతుంది, వాష్రూమ్కి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, అసలు ఆ సరౌండింగ్స్ అంతా ఎలా ఉంది అండ్ టీచర్తో కూడా ఒకసారి మాట్లాడి అలా వస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. సో అలా నిన్న వెళ్ళాలనుకున్నాను, నిన్న పెద్దమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి ఈ రోజు అయితే వెళ్ళాను అనమాట. కలుపుకొని తీసుకొని వెళ్ళాను రైస్. సో చిన్న బాక్స్లో అక్కడ కలపడం కుదరదు అని చెప్పేసి. తర్వాత నేను అన్ని పనులు చేశానా లేదా అని అన్నీ అయితే టిక్ పెట్టుకున్నాను, అన్నీ చేశాను, కంప్లీట్గా అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే ప్రిన్సెస్ స్కూల్కి వెళ్ళి ఇంకా క్యారేజ్ ఇవ్వడం పెండింగ్ అనమాట. అదే తినిపించడం పెండింగ్. వెళ్తున్నాను. మ్యాగీ అయితే తర్వాత వచ్చారు, ప్రిన్ లక్కీ నేను వెళ్ళామన్నమాట. ఇంకా ప్రిన్సీ టూ అదే ఏమంటారు ప్రోగ్రెస్ కార్డ్స్ ఇచ్చారంట, మాకు ఇవ్వలేదు. ఇవ్వకుండానే టీచర్కి రిటర్న్ ఇచ్చేసింది. ఇంకా నేను కొంచెం అరిసేసాను అనమాట, నువ్వు ప్రోగ్రెస్ కార్డ్ మాకు చూపించకుండా ఎందుకు అలా ఇచ్చేసావు అని అరిస్తే, కొంచెం మార్కులు తక్కువ వచ్చాయి మమ్మీ అని చెప్పేసి ఏడ్చింది. తీరా చూస్తే సైన్స్లో నైన్టీన్ మార్క్స్ వచ్చాయి ట్వంటీ ఫైవ్కి, మిగిలిన అన్నిట్లో కూడా ట్వంటీ టూ ట్వంటీ త్రీ, ఒక్క దాంట్లో తక్కువ వచ్చినందుకు పాపం భయపడిపోయింది ప్రిన్స్ అమ్మ, నువ్వు కొడతావా అది ఇదని. కొంచెం స్టడీస్ విషయంలో ఫుడ్ విషయంలో నేను కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాను, అరుస్తాను, అందుకే భయపడింది. ఇంకా అలా అని అలా చెప్పకుండా ఉండొద్దని చెప్పేసి నాగి అరిశారు, నేను అరిశాను. టీచర్కి కూడా చెప్పాము మాకు చూపించలేదండి ప్రోగ్రెస్ అంటే, నేను సాయంత్రం పాప పాపతో పంపిస్తానని చెప్పేసి పంపించారు. నేను లైవ్లో ఉండగానే తను స్కూల్ నుంచి వస్తూ వస్తూనే ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని వచ్చింది. ఇంకోటి చివర్లో చిరిగింది, చిరిగినందుకు కూడా భయపడిందంట చూపించడానికి. ఇంకా మిస్తో మాట్లాడుతున్నప్పుడు కూడా కొంచెం ఏడ్చింది. ఇంకా ఆవిడను ఓదార్చాము, లేదులేమ్మా లేదులే అని చెప్పేసి ఓదార్చి, ఇంకా స్నాక్స్ తినడానికి ఏమైనా కావాలంటే బడ్డీ కొట్టు ముందే ఉంటుంది స్కూల్ ముందు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇప్పించేసాను. ఇప్పించేసి ఆ భయం ఉంటే చాలే అమ్మా, కానీ అబద్ధాలు ఆడొద్దు, ఇలా దాటేయొద్దు మాటలు అని చెప్పేసి ఆమెకు చెప్పి ఇంకింటికైతే బయలుదేరి వచ్చాను. ఇదండి వాళ్ళ వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching.